ప్రమాదాలు జరగకుండా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని. ఎందుకంటే దీపావళి తర్వాత వచ్చేది మనకి ఈ ఆ రోజు మరుసటి రోజు నుంచి కార్తీక మాసం, చలికాలం కాబట్టి దెబ్బలు తగిలినా ఏవి కూడా మానవ కాబట్టి మానవ బేగా కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని దీపం వెలిగిస్తే ఎక్కువ మంది దీపం ఎక్కువ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తారు. కాబట్టి మనం పూజ చేసుకోవాలి. ప్రతి పండుగను కూడా మనతో జరుపుకోవాలని అక్కయ్యమ్మ గారు భావించి ఈరోజు మనం మిత్రులందరూ మీరు అందరూ కూడా లేట్ అయినప్పటికీ కూడా అందరూ పెద్ద మనసుతో ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు మనం ఇప్పుడు రమక్కయ్య గారు పండుగ విశిష్టతలు చెప్పినప్పుడు కానీ, రత్నం గారి జాగ్రత్తలు చెప్పినప్పుడు కానీ, నాగరాజు గారు చెప్పినప్పుడు కానీ మనం వింటే మనం ఎవరికైనా వెళ్ళి చెప్పడానికి మనకు అవకాశం కలుగుతుంది. లేకుండా అయితే మనం జర్నలిస్టులుగా ఉండి ఎక్కడికైనా వెళ్తే అవతల చెప్పింది విని మనం కూడా తెలుసుకుంటేనే మనం పది రూపంలో కనిపిస్తుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం ఇంకా ఆయనకి నిత్యకృత్యం అయిపోయింది. అది అనాథలకు అంతిమ సంస్కారాలా, లేకపోతే నూతన నవవధువులకు తాళిబొట్లు పంపిణీయా, లేకపోతే ప్రతి నెల రేషన్ పంపిణీయా, లేకపోతే మన ఆయన పండుగ వస్తే పదివేల మందికి చీరల పంపిణీయా, జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఏదో కానుక ఇవ్వాలి. తన పుట్టినరోజున ఒక సంవత్సరం మనందరికీ బట్టలు పెట్టారు, ఒక సంవత్సరం అందరికీ కుక్కర్లు ఇచ్చారు, ఒక సంవత్సరం అందరికీ గొడుగులు ఇచ్చారు. అదేంటంటే చాలామంది దగ్గర డబ్బు ఉంది, అందరికీ కొంతమంది మనం చాలా ప్రెస్ మీట్లకు వెళ్తుంటాం, మంచినీళ్ళు తాగేసి వచ్చేస్తుంటారు, మీరు చూస్తుంటారు. మనం అలాగనే వాళ్ళు ఏం అడగం, ఇచ్చినోడు ఉంటాడు, ఇవ్వలేనోడు ఉంటాడు. అలాగని ఇవ్వమని మనం అడగడం లేదు. దాతృత్వం, ఆ దాతృత్వాన్ని దృష్టిలో ఉంచుకునే నాగరాజు గారు అంటే మాకు అమితమైన ఇష్టం. కాబట్టి నాగరాజు గారిని ఈరోజు మీరు దీపావళి పర్వదినం సందర్భంగా వచ్చి మాకు వచ్చి దీపం వెలిగించండి అన్నాం, ఆయన వచ్చారు. ఆయనకి మన జర్నలిస్టులు అందరి తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మంచి పదవిని అలంకరించాలని మన అందరి విజ్ఞప్తి మేరకు మా సోదరు నాగరాజు పట్నాయక్ గారు రాత్రి అన్నాం, నాగరాజు గారిని పిలుస్తూ ఉంటే నాగరాజు గారిని పిలాల్సిన కార్యక్రమం ఇది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆయన ఎలాగైనా రప్పించన్నారు. మూడు కార్యక్రమాలు అన్నాడు, ఇప్పుడు వస్తావు రావని అడిగేసరికి వచ్చాడు. ఏ నాగరాజు గారు ఎందుకంటే మంచి చెయ్యి, ఆయన నాలుగు బంగారం షాపుల్లోనే ఒక షాప్ నాతో ఓపెన్ చేయించాడు. తర్వాత అంచెలంచెలుగా డెవలప్ అయిన తర్వాత అప్పటి నుంచి కూడా ఏదైనా సరే ఒక పక్క ఇటు ఎమ్మెల్యే నుంచాడు, ఇటు ఎమ్మెల్యే నుంచాడు, ఇటు కొడుకు నుంచాడు, ఇటు కొడుకు నుంచాడు, క్యాండిల్ నా చేతికి ఇచ్చాడు. ఎందుకంటే తమ్ముడు నువ్వు నాకు సెంటిమెంట్ వెలిగించి తమ్ముడు నువ్వే కట్ చేయి తమ్ముడు అన్నాడు. అలా ఎవరైనా అంటారండి? ఇంట్లో పిల్లల్ని కాదని ఇద్దరు ఎమ్మెల్యేలను పక్కన పెట్టి మనతో వెలిగించాడంటే మనిషికి దాన్ని బట్టి ఏ స్వార్థం లేదని అర్థమవుతుంది. అందుకనే నాగరాజు గారు ఏం చెప్పినా సరే నాగరాజు గారు ప్రోగ్రాం అనగానే కొనుక్కుని మన జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా అటెండ్ అవుతారు. అలాగే నాగరాజు పట్నాయక్ కూడా మంచి చెడు ఏదైనా సరే ఆలోచించి మనకి ఇది చేద్దాం ఇది చేద్దాం అనే కార్యక్రమాలన్నీ చెప్తారు. రాత్రి మేము రామక్కి గారి ప్రోగ్రాం అనుకోగానే అనుకున్నాం. కాకపోతే ఏంటంటే మనకి ప్రతిదానికి మనం అతిథులను ఇన్వైట్ చేసుకోవడం లేట్ అవుతుందంటే పండగ విశిష్టత చెప్పే అవకాశం ఉండదని రమక్కి గారికి, రమక్కి గారి ప్రోగ్రాం అంటే రమక్కి గారే గెస్ట్, రమక్కి గారికి ఇంకో గెస్ట్ ఎందుకు? కాబట్టి అక్కయ్యమ్మ గారు మనం మాధవ్ని ఇన్వైట్ చేసాం, కానీ తమ్ముడు నేను అమరావతిలో ఉన్నాను, నెక్స్ట్ మీ అందరూ రమ బ్రహ్మకుమారి ప్రోగ్రామ్స్లో అటెండ్ అవుతానని చెప్పారు. రాత్రి మాధవ్ గారితో మరి మాట్లాడడం జరిగింది. మరి సుబ్బరామరెడ్డి గారు మా నాగరాజు గారిని కూడా రెండు విషయాలు దీపావళి
మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు. అదేవిధంగా ఆధ్యాత్మికవేత్త మన రమాక్కయ్య గారికి ముందుగా పాదాభివందనం. అలాగనే మరి రత్నం గారికి కానీ, సీనియర్ జర్నలిస్టులు వారికి కానీ, ఇవన్నిటికన్నా కూడా ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తుడు, నాకు చాలా ఇష్టడు, అంటే ముఖస్థుతి కాదు, నాకు చాలా ఇష్టమైన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది నాకు మన గంటల శ్రీనుబాబు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మా ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకునే సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆయన నేను అంతగా అభిమానిస్తాను ఆయనకి. అలాగనే మరి మీడియా సోదరులు అనేసరికి నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఏంటంటే, నా గెలుపుకి నేను ఎప్పుడూ చెప్తుంటాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఫిఫ్టీ పర్సెంట్ మీరే కారకులు. ఎందుకంటే మీరు నాకు చేసిన సపోర్ట్ కానీ, నాకు ఇస్తున్న సహాయ సహకారాలు కానీ నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. ఎప్పుడు కూడా మీరంటే నాకు అంత ఆప్యాయత, అభిమానం. నా కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని అందరినీ భావిస్తాను. అలాగే మరి ఈరోజు దీపావళి సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వాములు చేసినటువంటి శ్రీనుబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి దీపావళి అనేసరికి దీపం పరబ్రహ్మ స్వరూపం. మరి భగవంతుడు ఆ పార్వతీ పరమేశ్వరులు ఆశీస్సులు నిండుగా మొండిగా ఉండాలి. అలాగనే దీపావళి అనేసరికి మరి లక్ష్మీదేవి మీ అందరి ఇంటా కూడా మరి ఎప్పుడు కలకలలాడుతూ మీ ఇంట ఉండాలని, అలాగే ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, అలాగే మరి కా మన కనకమహాలక్ష్మి అమ్మవారు సింహాద్రి అప్పన్న తాలూకా ఆశీస్సులు కూడా మీకు ఉండి, మీరు మీ కుటుంబాలు మీతో పాటు మేము కూడా సుఖ సంతోషాలతో ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ దీపావళిని పండగని మరింకొంచెం పండగకి మంచి ప్రత్యేక శోభ తెచ్చుకొని అందరూ కూడా చే జరుపుకోవాలని, అదేవిధంగా మరి ఇటువంటి కార్యక్రమాలు గంటల శ్రీనుబాబు గారికి అంటే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా ఆయన కూడా ఏంటంటే ఒక మంచి మనసు ఉన్నటువంటి మనిషి. ఎందుకంటే ఒకళ్ళకు చెప్పామని మనం కూడా మాట్లాడితే ఇంకో బాగోదు, కానీ ఆయన కూడా ఎప్పుడు కూడా ఏదైనా చెయ్యాలి సమాజం కోసం. సమాజం జేబులో పది రూపాయలు ఉంటే రెండు రూపాయలు ఆయన సొంతానికి ఖర్చు పెట్టుకుని ఎనిమిది రూపాయలు ప్రజా ప్రజలకు ఖర్చు పెట్టే మనస్తత్వం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన శ్రీనుబాబు గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుతున్నటువంటి మరి మీ మీడియా మిత్రులందరూ కూడా ఇవాళ పండగ కాబట్టి మీకు శుభాకాంక్షలు మాత్రమే తెలియజేసుకుంటూ, అతి త్వరలో నా పుట్టినరోజు ముప్పై తారీఖు నవంబర్ ముప్పై మీరు అందరూ కూడా వచ్చి నన్ను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అమ్మా ఇటు చూడు. లక్ష్మి గారు తీస్తున్నారా? తీయాలి, మీరు తీస్తే తీయనంటే.
ఈ కార్యక్రమంలో దేశ విదేశాలు తిరుగుతూ కంప్యూటర్ యొక్క అనుభవంతో ఇచ్చినటువంటి అవినాష్ గారిని కూడా.
నాగరాజు రమ్మది పంపించి ఒకటి ఫోటో తెచ్చమని. రండి రాముగారు, దగ్గర రండి రాముగారు రండి.
నాగరాజు గారు, నాగరాజు గారు.
వృత్తిని నిర్వహిస్తూ పోలీసు అనేక మంది ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు వారు హైదరాబాదులో. వారు మౌంట్ ఆబు దర్శించడం ఏంటి, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయంలో వారు ఒక విద్యార్థిగా మాకు సోదరాత్మగా ఉన్నారు. అలాగే అవినాష్ గారు కూడా, అతను కూడా బ్రహ్మకుమారే, కంప్యూటర్ నాలెడ్జ్ తోటి దేశ విదేశాలు ఎన్నో తిరిగి వచ్చారు ఆయన. వారి అనుభవం కూడా చివరిలో చెప్తారు. అయితే ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, దీపావళి నాడు ఏమంటారు, దీపావళి నాడు దీపం అంత చలి అంటారు. అంటే చలి ప్రారంభం అవుతుందని అర్థం అన్నమాట. మన వాళ్ళు సామెతలు చెప్పడం ద్వారా మనకి కొన్ని విషయాలు గుర్తుంచుకునేలా చేస్తారు. దీపం అందరికీ కూడా సహకరిస్తూ మన తోటి వాళ్ళకి అన్ని వాళ్ళకి ప్రేమ అన్ని ఆదరణ ఇస్తూ లేని వాళ్ళని గుండెకి హత్తుకుని వాళ్ళందరినీ కూడా మీడియా మిత్రులందరికీ ఒక స్పెషల్ విశేషత ఏంటంటే, వాళ్ళు తిలకం ఇవ్వండి అక్కయ్య గారు మాకు ఇంకేం వద్దంటారు. వాళ్ళు ఏమీ ఆశించరు. ఊరికే చాలా మంది అంటారు వాళ్ళు అన్నీ తీసుకుంటారు, లేదు వాళ్ళు ఒక చిన్న తిలకం
ఏమంటావు?
ఏమ్మా
అది పట్టుకో.
చూడండి ఎలాంటి లైట్ ఇస్తున్నారంటే, వారింట్లో మెడిటేషన్ చేయడానికి పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్మ యొక్క దీపాన్ని వారికి ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో కూడా అందరూ టెంపుల్స్లో సాయంకాలం పూట ఆకాశ దీపం వస్తుందండి, దీపాలని వెలిగించి పైకి వెళ్ళిపోతుంటారు. అలాగే మన ప్రకృతి అంతా భారతదేశంలో తత్వాల్ని కూడా పూజించే మనం రేపొద్దున గొప్పతనం అన్నమాట.
ఒక జ్ఞాపికను అందించవలసిందిగా అకేమ్ గారిని కోరుతున్నాను. జర్నలిస్ట్ మిత్రులు కొంటలరావు గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నా.
తెలుసుగా, డబ్బులు రాసుకోవాలి.